యాక్సెప్ట్ లేదా?
మన కట్టెలు కోస్తారు కదా సార్.
సార్, ఫోటో తీసుకోలేదు సార్.
తీసుకుంటారు కదా. మరి చూసుకోండి.
కొంచెం జరగనా? కొంచెం జరగ ఫోటో.
ఓకేనా? బా, తీసుకోమ్మా, తీసుకో.
ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడానికి కారణం ఏమంటే, ఈ హత్య కేసులో అంటే 19వ తేదీ 8వ నెల 24వ తేదీన పెద్దహరివాణం గ్రామంలో ఉప్పరి ఉల్లి కేశన్న యొక్క, కేశన్న కదా, శేఖన్న, శేఖన్న యొక్క, ఉప్పర ఉల్లి శేఖన్న యొక్క హత్య కేసులో ముద్దాయిని అరెస్ట్ చేయడం అయినది కాబట్టి ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం అయింది. మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు అంటే 18వ తేదీ రాత్రి ఉప్పరి ఉల్లి శేఖన్న అనే వ్యక్తి అతని ఇంటి ముందు, పెద్ద హరివాణం గ్రామంలో అతని ఇంటి ముందు రక్తగాయాలతో పడి మరణించినాడు. ఆ విషయం 19వ తేదీ మాకు ఫిర్యాదు అందింది. ఫిర్యాదు అందిన తర్వాత ఆ ఫిర్యాదు ఆధారంగా మేము కేసు నమోదు చేసుకొని విచారణ మొదలు పెట్టడం అయింది. ఆ విచారణ సందర్భంగా మేము ఎనిమిది మంది సాక్షులను విచారించినాము. తర్వాత అన్ని కోణాల్లో కూడా విచారించినాము. అతనికి ఇద్దరు భార్యలు అనేది మీకు తెలిసిన విషయమే. రెండో భార్యని ఆమెకి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ ఉన్నాయనే ఉద్దేశంతో గొడవలు జరిగినాయి ఇంతకు ముందు. ఆమెను ఆమె బంధువుల యొక్క కాల్ డీటెయిల్స్ అన్ని తీసుకొని తర్వాత వాళ్ళని కూడా ఇంట్రాగేట్ చేసి విచారిస్తే ఆమె ఈ హత్యకు బాధ్యురాలు కాదని తెలిసింది. వాళ్ళు కర్ణాటకలో ఉన్నట్లు తెలిసింది. తర్వాత ఈరోజు పెద్ద భార్య వచ్చి ఆ గ్రామ విఆర్ఓ గారి వద్దకు పోయి నేరం ఒప్పుకొని, పోలీసు వాళ్ళు కేసులో మాకు అపకారం చేసే అవకాశం ఉంది కాబట్టి నన్ను రక్షించమని అతని దగ్గర నేరం ఒప్పుకుంది. ఒప్పుకున్న తర్వాత అతను మా దగ్గరికి తీసుకొని వచ్చినారు. తీసుకొని వచ్చిన తర్వాత ఆమెను మేము విచారిస్తే ఆమె నేరం చేసినట్లు ఒప్పుకుంది. నేరానికి కారణం ఏమంటే, ఈమె చిన్న భార్య ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయింది, అతని దగ్గర లేదు. తర్వాత వాళ్ళు చేసే అంగడి కూడా మూతపడింది. తర్వాత వాళ్ళు సారాయి అమ్మే వాళ్ళు, అది కూడా మూతపడింది. సరైన జీవనాధారం లేదు. తర్వాత నాకు బతుకుతెరువు లేదు కాబట్టి నాకు 2 ఎకరాలు రాసియండి, నేను చిన్న భార్య పిల్లల్ని కూడా నేనే సాకుతున్నాను కాబట్టి 2 ఎకరాలు రాసేయండి, 2 ఎకరాలు నా తదనంతరము ఆ పిల్లలకే ఇస్తానంటే భర్త ఒప్పుకోలేదు.
ఆ 2 ఎకరాలు కూడా నేను పిల్లలకే రాసిస్తా గానీ నీకెందుకు రాసిస్తానన్నాడు. ఒక ఏటు కొట్టినాడు. అప్పుడు ఇద్దరి మధ్య గొడవ జరిగినప్పుడు ఒక ఏటు కొట్టినాడు. ఆమెకి ఎప్పుడు కొట్టని భర్త ఆ రోజు కొట్టినందుకు క్షణికావేశంలో అతను కొట్టి బయటకు వచ్చి కూర్చున్న తర్వాత ఆమె కొద్దిగా కోపం వచ్చి ఇంట్లో ఉన్న కొడవలు తీసుకొని కూర్చున్న వ్యక్తిని 3 సార్లు ఇట్లా కొడవలతో కోయడం జరిగింది. అతను వెంటనే ఇట్లా కూర్చున్నవాడు కూర్చున్నట్లే వెలకలు పడిపోయి అక్కడ రక్తము కారి చనిపోయడము.
నాడు పెట్టుకో. ఏమైనా తీసుకోండి, తీసుకుంటారు కదా.
ఫోటో సార్, ఫోటో తీసుకున్నా సార్. లేదు సార్, అన్న కొంచెం జరగనా?
మరి చూసుకోండి నువ్వు అంటే.
అన్న కొంచెం జరగ ఫోటో.
ఓకేనా? అబ్బా తీసుకోమ్మా, తీసుకో.
అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్ చూసినాం మేము, ఎలాంటి పెనుగులాట లేదు.
సార్, అంటే మందు తాగితే కూడా ప్రతిఘటన చేయడానికి అవకాశం ఉంటుంది.
ఉండండి చెప్తా, చెప్తాను. ఎలాంటి పెనుగులాట జరిగిన గుర్తులు లేవు. దాని అర్థం ఏమి? పెనుగులాట జరిగిన గుర్తులు లేవంటే వాడు మత్తులో లొంగిపోయినట్లే కదా దాని అర్థము. ముగ్గురుగా అయినా కూడా నలుగురైనా పెనుగులాట అనేది జరుగుతుందా లేదా? అతను కాన్షియస్ లో ఉండి ప్రతిఘటించాలంటే కాళ్ళు కనీసం ఇట్లా పట్టుకున్నా కానీ అటు ఇటు ఇది అదే దానివల్ల. కానీ ఇంకా దర్యాప్తు చేస్తున్నాం మేము. ఇంట్రెస్ట్ ఇది ఇంతో కాదు, ఇప్పుడు వచ్చిన ఎవిడెన్స్ ప్రకారము ఇది దర్యాప్తే. ఇప్పుడు ముద్దాయి మేము పెట్టిన వెంటనే వాళ్ళు నేరస్తులు కాదు, మీకు తెలిసిందే చట్టము. ముద్దాయి మనము పంపించిన తర్వాత మనం ఇంకా ఛార్జ్షీట్ వేసేటప్పటికి పూర్తి కంక్లూజన్ అయిందనమాట. అదే.
పోలీసులకు.